హలో హాయ్ నమస్తే. ఈ టెంపుల్ వచ్చేసి హన్మకొండ దగ్గరలో ఉంటుంది, ములుగు సైడు. ఈ రోజు అయితే నేను టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాను. అది ఏ టెంపుల్ అంటే ఆరేపల్లి దగ్గర ఉన్న హరిహర క్షేత్రం అయ్యప్ప స్వామి దేవాలయంకి అయితే వచ్చాను. నేనైతే లోపలికైతే వెళ్తున్నాను చూడండి. లోపలికి వెళ్ళగానే లెఫ్ట్ సైడ్ అయితే శ్రీ మహాలక్ష్మి దేవాలయం అయితే ఉంది చూడండి. లోపల ఈ టెంపుల్ అయితే ఇలా ఉంటుంది చూడండి. ఈ క్షేత్రంలో ప్రధాన దేవుడు అయితే అయ్యప్ప స్వామి. అయితే హరి అంటే విష్ణువు, హర అంటే శివుడు స్వరూపులైన దేవతలు ఇక్కడ ఉన్నారు. అయ్యప్ప స్వామి అయితే చూడండి. ఇక్కడైతే కాశీ విశ్వనాథుడు అయితే ఉన్నాడు చూడండి. ఇక్కడ అయితే ఉపదేవతలు అయితే ఉన్నారు. ఇక్కడ గణపతి, శివుడు, విష్ణువు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, హనుమాన్, లక్ష్మీదేవి, నవగ్రహాలు అయితే ఇక్కడ అందరూ ఉన్నారు. ఇక్కడైతే దేవతలకి అందరికి నైవేద్యం అయితే పెట్టిల్లు చూడండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం అయితే చూడండి. శ్రీ మహావిష్ణు ఆలయం అయితే చూడండి. నేనైతే ఫస్ట్ టైం అయ్యప్ప స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాను. వెళ్ళగానే షర్ట్ అయితే ఇప్పేయమన్నారు. నాకైతే అర్థం కాలేదు ఫస్ట్ అయితే. తర్వాత అయ్యారు అయితే ఇప్పైతే రండి, లేకుండా రాకండి అని చెప్పారు. అందుకని ఇప్పి దర్శనం అయితే చేసుకున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you.